Welcome to Anu family Telugu traveller. నవరాత్రుల్లో ఎనిమిదవ రోజు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో అక్టోబర్ పదో తారీఖు ఆశ్వయుజ శుద్ధ అష్టమి గురువారం, పూర్వాషాఢ నక్షత్రం. ఈరోజు విజయవాడలో అమ్మవారి అలంకరణ దుర్గాదేవి. ఈరోజు అమ్మవారికి కట్టే చీర రంగు గులాబీ రంగు. మనం కూడా అదే రంగు చీర కట్టుకొని అమ్మవారిని పూజిస్తే మంచిది. నైవేద్యం పొంగలి, పులిహోర. భక్తులు విఘ్నాలు తొలగించుకునేందుకు అమ్మవారిని ఈ రోజు పూజిస్తారు. అలాగే ఈ రోజు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించిన వారు శత్రువులపై విజయం సాధిస్తారు. ఈ రోజు శ్రీశైలంలో భ్రమరాంబిక అమ్మవారి అవతారం మహాగౌరి. ఈరోజు అమ్మవారికి కట్టే చీర రంగు ఊదా రంగు. మనం కూడా అదే రంగు చీర కట్టుకుని అమ్మవారిని పూజిస్తే మంచిది. నైవేద్యం చక్కెర పొంగలి. ఈమె పరమేశ్వరుడిని భర్తగా పొందటానికి కఠోర తపస్సు చేస్తుంది. దీని కారణంగా ఈమె దేహం నల్లబడుతుంది. ఆమె తపస్సుకు మెచ్చి ఆమె శరీరాన్ని గంగాజలంతో ప్రక్షాళనం చేస్తారు. దాని వలన ఆమె శరీరం గౌరవవర్ణతో విద్యుత్ కాంతులను వెదజల్లుతూ ఉంటుంది. అప్పటి నుంచి ఆమె మహాగౌరిగా ప్రసిద్ధికెక్కింది. ఆమె అందం ముత్యాల స్వచ్ఛతలా మెరుస్తుంది. స్వచ్ఛత, పరిశుభ్రత, ఓర్పు మరియు శాంతికి దేవత అయినందున ఆమెను ఆరాధించే వారి లోపాలు మరియు తప్పులు బూడిదిగా మారుతాయి. ఈరోజు అమ్మవారిని పూజించడం వలన శత్రువులపై విజయం కలుగుతుంది. Please like, share and subscribe. Thanks for watching.